అయ్యండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు దీపావళి ఫైనల్ ఆఫర్స్ లో మన దగ్గర మంచి మంచి ఫ్యాన్సీ పట్టు, ఉప్పాడ పట్టు, ఆల్ టైప్స్ ఆఫ్ పట్టు వచ్చినాయి. ఫస్ట్ ఇవాళ మనం చూపెట్టేది లెనిన్ శారీస్ అండి.
ఓకే.
కొత్తగా లెనిన్ శారీస్ చాలా బాగా వచ్చినాయండి. ప్యూర్ లెనిన్ అండి. వీటిలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో లైన్స్ జరీ వస్తుంది, ఒకటి ప్లెయిన్ లెనిన్ అండి.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల ఆరు ఇంచి అన్ని ఐటమ్స్ కలిసిందండి. ఈ దీపావళి ఆఫర్ గా మనం స్పెషల్ రేట్ తెప్పించాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి ప్రైస్?
ఏ శారీస్ అయినా తీసుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఫస్ట్
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఇవన్నీ మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల అమ్మిన క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు అండి.
పదకొండు వందలకి నాలుగు చీరలు.
Yes madam.
Okay.
Blouse చూడండి ఎంత చక్కగా ఇచ్చాడో, చాలా మంచి హెవీ క్వాలిటీ అండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయండి మనకి.
కలర్స్ కూడా వస్తాయండి. ఇట్లా ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే,
సింగిల్ మాత్రం మూడు వందలు పడతాయండి. నువ్వు వెళ్ళిరా.
సింగిల్ శారీ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కలర్స్.
ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే.
సెకండ్ డిజైన్ అండి. ఇది ప్లెయిన్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఓకే, సెకండ్ డిజైన్లో కూడా కలర్స్ వస్తాయి.
ప్రతి దానిలో ఎయిట్ ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తాయండి. క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ అండి. అన్నిటికీ సిల్వర్ జరీ బార్డర్ మాత్రం కంపల్సరీగా వస్తాయండి.
ఓకే.
సింగిల్ మాత్రం మూడు వందలు పడతాయండి. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి. వైట్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి వైట్ కూడా. వైట్
ఓకే, ఇట్లా లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయండి వీటిలోని. పదకొండు వందలకి నాలుగు చీరలు. రెండైనా తీసుకోవచ్చు అంటారా సార్?
రెండైనా తీసుకొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. బట్ సింగిల్ మాత్రం మూడు వందలు పడతాయండి.
ఓకే. సింగిల్ అయితే మూడు వందలు అన్నారు. ఓకే.
ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి. డార్క్ చాట్ వస్తుంది అండ్ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్ అండి.
ఓకే, ఇవి జరీ లైన్స్ వస్తాయండి శారీ మీద.
ఇది వచ్చి సిక్స్త్ డిజైన్ అండి. మొత్తం సిక్స్ డిజైన్స్ ఇప్పుడు చూపెట్టాను. ప్రతి దాంట్లో ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ అండి.
ఓకే, ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు అండి. పదకొండు వందలకి నాలుగు చీరలు.
పదకొండు వందల నాలుగు అండి.
నెక్స్ట్ ఏం sari sir?
Next digital checks item అని కొత్తగా వచ్చింది madam.
Okay, digital checks stone work saris.
ఇది కోటా శారీస్ లాగా వస్తాయి మేడం. క్వాలిటీ రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు బాగుందండి, మంచి షైనింగ్ ఉంది.
క్వాలిటీ చాలా లైట్ వెయిట్ అండి, ఫార్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండదండి.
ఓకే, టోటల్గా ఇదంతా శారీ డిజైన్ అండి. మిడిల్ పార్ట్ బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
స్టోన్ వర్క్స్ వస్తుంది మొత్తం శారీ, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
మీకు చెప్పండి కోటా శారీ లాగా క్వాలిటీ వస్తుంది. ఇదేమో కచ్చింగ్ పాయింట్ వచ్చి ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అండి ఇవన్నీ. వీటిలో మనకి రకరకాల డిజైన్స్ ఇచ్చాడండి, ఒక్క రకం డిజైన్ కాదండి, ఒక్కొక్క రకం ఒక్కొక్క డిజైన్ ఇచ్చాడండి చూడండి.
ఓకే.
రేట్స్ కూడా చూస్తే మీకు కొత్త వెరైటీస్ ఇన్ అన్బిలీవబుల్ రేట్స్ వచ్చినాయండి ఇవన్నీ.
ఎంత సార్?
ఏడు యాభై ఎనిమిది వందలు ఆ క్వాలిటీలు అండి. మనకి ఏంటంటే సింగిల్ సింగిల్ సెట్స్ కంపెనీ వాడు తగ్గించి ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి. కేవలం కేవలం ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. వీటిలో డిజైన్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. డార్క్ చార్ట్, లైట్ చార్ట్ రెండు ఉన్నాయండి. And light weight saris,
మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి, కంప్లీట్గా అన్ని న్యూ డిజైన్స్ అండి. సో బరువు ఉండదు మేడం, అస్సలు బరువు ఉండదు.
light weight saris and party wear collection అండి. చక్కగా మంచి షైనింగ్ ఉన్నాయి. జరీ వీవింగ్ తో మనకి చెక్స్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఇలా ఉంటాయి.
ఈ డిజైన్స్ అండి ఇవన్నీ
Okay, four fifty sir.
Four fifty.
Next ఏ శారీస్ సార్?
ఇవి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, ఒరిజినల్ క్వాలిటీ జార్జెట్స్, ఇవన్నీ హెవీ బ్రాండ్.
ఓకే.
యాక్చువల్లీ ఈ క్వాలిటీ చూడాలంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక చిన్న బేల్ వచ్చింది, స్మాల్ బేల్, ఒక అరవై డెబ్బై ఎనభై చీరల వరకు ఉంటాయి. ఇంకా కవర్స్
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి క్వాలిటీ పట్టు శారీస్ మేడం. ఇప్పుడు వరకు మీరు పట్టు చీరలో మగ్గం బ్లౌజ్ చాలా తక్కువ చూస్తారు. కొత్త డిజైన్స్ వచ్చిందండి వీటిలో.
ఓకే.
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. గ్యాప్ పళ్ళు అంటారండి దీనిలో. ఇది పళ్ళు వచ్చి
ఓకే, టోటల్ శారీ అంతా ఈ డిజైన్ వస్తుందండి. మనకి గ్రీన్ మీద రామా బ్లూ వస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ అనేది మంచి మగ్గం బ్లౌజ్ ఇచ్చాడు ఈ శారీస్కి అయితే.
కట్ చెంగు. ఓకే, ఇది బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఇదిగోండి హ్యాండ్స్ కండి ఇది. ఇలాంటి బ్యూటిఫుల్ మగ్గం బ్లౌజ్ చేయాలంటే నాలుగు వందల యాభై రూపాయలు ఓన్లీ బ్లౌజ్కి అవుతుంది.
అవును.
మేము మీకు ఒక పట్టు శారీ కూడా దాంతో పాటిస్తామండి. వన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. అలాంటిది మనం మంచి ఆఫర్లో తెప్పించాం మేడం.
ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం Only four nineteen అండి.
Four ninety nine rupees. ఓకే.
వీటిలో ఇవి కలర్ చార్ట్ అన్నమాట. ఒక్కసారి ఓపెన్ చేసి లైట్ వెయిట్ పట్టు, చాలా లైట్ వెయిట్ బ్లౌజ్ అండి.
Okay, four ninety nine rupees అండి. టోటల్గా సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి ఇవి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
మీకు ఇప్పటి వరకు ఇంత తక్కువ రేట్ అనేది ఏ కొట్లో అయినా మీకు కష్టంగా దొరికిద్దండి.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. అవును, టోటల్ కలర్స్ ఇవి.
ఇవి కలర్ చార్ట్ పట్టులో న్యూ క్వాలిటీ వచ్చిందండి మంచి.
కంచిపట్టు శారీస్ అండి. లేటెస్ట్ మోడల్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నాము.
అంటే ఈ రోజు రోజుకి స్టాక్ వస్తుంది, వెంటనే అయిపోతుందండి. అందువలననే మళ్ళీ రోజు బేల్స్ వచ్చి రోజుకి రెండు బేల్స్ వస్తున్నాయి మేడం, వెంటనే అయిపోతున్నాయి.
ఓకే, వాటిలో ఆరెంజ్ కలర్ అండి.
ఇట్లానే
Orange and red colour combination.
Me new designs వచ్చినాయండి టోటల్ గా. ఇవన్నీ పదహారు వందలు పద్దెనిమిది వందలు అన్ని రకాల క్వాలిటీ మిక్స్ వస్తాయండి.
ఓకే,
ఒక్క రకం ఐటమ్ రావండి వీటిలో.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్ ఇవి?
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ఏంది, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం కేవలం త్రిపుల్ నైన్ అండి.
Triple nine rupees only. ఓకే,
ప్రతి ఒక్క డిజైన్ చూపిస్తాను. ఇప్పుడు ఒక యాభై శారీస్ అనేది మీకు ఒక్కసారి చూపిస్తాను అండి.
లేటెస్ట్ కలెక్షన్ అండి. పట్టు శారీస్ లో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఇస్తారు. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి పట్టు శారీస్. ఏమైనా మిస్టేక్స్ ఉంటాయా సార్?
ఏవి లేవు, టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, కంప్లీట్.
ఫ్రెష్ అయినా. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. పర్పుల్.
చూడండి ఒక్కొక్క డిజైన్స్ చేస్తాను మీ ఎదురుగా. కొట్టే అన్ని డార్క్ చార్ట్ అండి దీంట్లో. ఏం లేదండి, ఈ ఐటమ్స్ కావాలంటే మన వీడియో తొమ్మిదింటికి వస్తుంది. పదిన్నర వల్ల ఆన్లైన్స్ అన్ని లెవెన్ కల్లా క్లోజ్ చేసేస్తామండి.
ఓకే.
ఎందుకంటే తర్వాత ఈ ఐటమ్ ఉండదు, మేము షాప్లో బిజీ అయిపోతాం. సో ఈ ఎలాంటి ఐటమ్ మంచి ఐటమ్ కావాలంటే మీరు మాకు ఆన్లైన్ ద్వారా రెస్పాండ్ అవ్వండి.
ఓకే.
ఈ ఒక చీర అంటే స్పెషల్గా వర్క్ కూడా ఇచ్చాడండి ఇదే రేట్లో.
స్టోన్స్ వచ్చాయి, చిన్న చిన్న స్టోన్స్.
ఒక్క శారీ స్పెషల్గా ఇచ్చాడనమాట.
Okay. Pink, light and dark pinks వచ్చాయి. గోల్డ్, మంచి గోల్డ్ కలర్ అండి. ఓకే. ఏ శారీ అయినా తీసుకోండి, only triple nine rupees.
Fifty colours అండి రెడీగా ఉన్నాయి.
ఓకే. బాగుంది సార్. చక్కగా క్లియర్గా చూపిస్తున్నాం అండి. బార్డర్ ఏదో వస్తుంది, శారీ ఏదో వస్తుందో కూడా క్లియర్గా తెలుస్తుంది. Dark colour.
ఒక్కొక్కటి ఆగాలి.
ఓకే. ఓకే.
దీని కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడండి. ఇది కొత్త కలర్ అండి.
డార్క్ కలర్ వచ్చింది, బాగుంది. బార్డర్ ఒకసారి తిప్పండి సార్ అది.
ఇది కూడా కొత్త.
ఓకే. ఓకే.
అన్ని కొత్త డిజైన్స్ అండి. దేనికి అదే ఉన్నాయి శారీస్ అయితే. ప్రతిదీ కొత్త కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కలర్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. అన్ని శారీస్ చూస్తారుగా, ఒక్క శారీ అనేది ఓపెన్ చేసి చూద్దామండి.
ఓకే.
పళ్ళు చూపిస్తాను మేడం, చాలా హైలైట్ అండి.
ఓకే. పళ్ళు అండి, బ్లౌజ్. టోటల్ శారీ అంతా మనకి ఈ డిజైన్ వస్తుంది. కింద వచ్చి ఇది బార్డర్
కట్చింగ్ పాయింట్.
కట్ చేయండి కొంచెం.
సో ఇవన్నీ శారీస్ అన్నమాట. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ట్రిపుల్ నైన్ అండి.
Okay, only triple nine rupees. Next ఏం శారీ సార్?
ఇవి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ ఇవన్నీ మూడు యాభై నాలుగు వందల హెవీ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఓకే.
మన దగ్గర ఒక లిమిటెడ్ గా ఒక యాభై డెబ్బై చీరలు వచ్చినాయి మేడం. ప్యూర్ టోటల్ గా ఇవన్నీ మూడు యాభై ఆరెంజ్ క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కాదండి. అట్లాంటిది మనకి ఇప్పుడు ఆఫర్స్ వచ్చినాయి మేడం. ప్యూర్ జార్జెట్ అనేది ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తాను మేడం.
ఓకే. ఎంత సార్? తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
Yes madam, pure georgette అండి.
okay. వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి సార్?
ఎస్ మేడం, డిజైన్స్ వచ్చినాయి చూడండి, రకరకాల డిజైన్స్ ఇచ్చాడు కంపెనీ వాడు.
స్మాల్ డిజైన్ వచ్చింది. దీనిలోనే colours lemon yellow, cream colour, orange, red,
digital design కూడా ఇచ్చాడు.
okay, blue, yellow. మనకి ఇదేమో ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇందాక స్మాల్ ఫ్లవర్స్, ఇవి బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి.
గరుడ పట్టు
వీటిలో ఇంకా మనకి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి.
చూడండి డిజైన్స్.
ఇవి డిజైన్స్ ఇంకా ఇట్లా న్యూ మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటిలో కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
నాలుగు చీరలు మేడం.
ఓకే. సింగిల్ అయితే ఏమైనా పడుతుంది? ఎంత పడుతుంది?
సింగిల్ అయితే రెండు యాభై అండి.
సింగిల్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్.
ఏంటంటే మేడం మా దగ్గర యాక్చువల్ చెప్పాలంటే రీటైల్ సెక్షన్ ఉండదు. వన్ వన్ శారీస్ మా కొట్లో అయితే అస్సలు అమ్మమండి. యాక్చువల్ మేము సిల్క్ అనేది అమ్మము, ఎప్పుడు ఇచ్చినా మా కస్టమర్స్ కూడా లేవని చెప్తాము.
ఓకే.
బట్ ఈసారి ఏంటంటే నాలుగు చీరలు వాళ్ళే సింగిల్ మాత్రం నేను అమ్మనని చెప్పేస్తాను క్లియర్గా.
ఓకే.
ఎవరికి నాలుగు కావాలంటే రండి దయచేసి, సింగిల్ మాత్రం మేము చూపెట్టమండి.
ఫోర్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. తొమ్మిది వందలకి నాలుగు చీరలు,
ఎందుకంటే ఇది రిటైల్ పర్పస్ కాదండి, ఇది యాక్చువల్ మేము అంతా హోల్సేల్ పర్పస్ మీద తీస్తాం ఇవన్నీ.
హోల్సేల్ ప్రైస్.
సో దయచేసి ఆ లెక్కల్లోనే రండి. రెండోది ఏంటంటే ఈ ఐటమ్ అనేది ఇవాళ షాప్ వీడియో అండి, గోడౌన్ వీడియో కాదండి.
ఓకే.
చాలా మంది గోడౌన్కి వచ్చేస్తాం డైరెక్ట్ గా. ఇవాళ వీడియో అంతా షాప్ వీడియో అండి.
షాప్కి వచ్చేయండి.
ఏ స్టాక్ అయినా కావాలంటే డైరెక్ట్ గా మన షాప్కే రండి, గోడౌన్కి రామాకండి.
ఓకే.
ఫ్లోరల్ డిజైన్స్ చూడండి, డిజైన్స్ అన్ని చూపిస్తాను.
ఇది షిఫాన్ కట్టండి ఇంకోటి.
ఓకే, ఇది ఒకటి.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు అండి.
తొమ్మిది వందలు. ఓకే,
ఇది ఒక కట్టండి ఇంకోటి.
ఇంకొక డిజైన్ ఇది. ఉమ్. ఇందులో ఆల్ డిజైన్స్ వచ్చాయండి. ఓకే, ఇవన్నీ. ఉమ్.